తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. క్రోధినామ సంవత్సర ఉగాదికి సంబంధించిన విషయాల గురించి మనకి తెలియచేయడానికి ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు మంత సూర్యనారాయణ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఈ క్రోధినామ సంవత్సరంలో అసలు తులారాశి వారికి అండి ఏ విధంగా ఉంటుంది? అలానే రాశి చూసుకున్నట్లయితే ఆదాయం కానీ వ్యయం, ఆరోగ్య, రాజపూజ్యం గురించి తెలియచేయండి అండి.
తప్పకుండా అమ్మా. ఈ క్రోధనామ సంవత్సరంలో తులారాశిలో ఎవరెవరు ఉంటారు అనేసరికి మనకి ఇక్కడ చిత్త 3, 4 పాదాలు వస్తాయి. అలాగే స్వాతి నక్షత్రం 4 పాదాలు, అలాగే విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు వస్తాయన్నమాట. నాలుగో పాదం మళ్ళీ వృశ్చికలోకి వెళ్తుంది. సో వీరికి ఆదాయం ఏ విధంగా ఉంది, వ్యయం ఏ విధంగా ఉంది విషయాన్ని మనం మాట్లాడుకుంటున్నప్పుడు అంటే ఆదాయం దగ్గరకు వచ్చేసరికి 2 భాగముల ఆదాయం ఉంటే ఖర్చు 8 భాగాలు కనబడుతున్నాయి. అలాగే రాజపూజ్యం 1 ఉంటే అవమానం 5 రకాలుగా కనబడుతున్నాయి. అంటే ఆదాయం కంటే వ్యయం చాలా ఎక్కువ కనబడుతుంది వీడికి. 2 భాగములే ఆదాయం, 8 ఖర్చు. 8 ఖర్చు అవుతుంది అంటే 2 అనేది కూడా పెద్ద చెప్పుకోదగ్గ ఆదాయం కింద మనం లెక్కలో వేసుకోవడానికి అవకాశం లేదు. 5 భాగముల కంటే 5 భాగముల ఆదాయం వస్తే ఆ సంవత్సరం సరిపడా ఆదాయం ఉన్నట్టు మనం లెక్క వేసుకుంటామన్నమాట. సో 2 అంటే ఆదాయం చాలా తక్కువగా ఉందని చెప్తామన్నమాట. అలాగే వ్యయం, ఖర్చు పెట్టడం అంటే అప్పు చేసిన ఖర్చు పెట్టచ్చు, లేకపోతే పూర్వాశ్రమంలో సంపాదించిన ధనాన్ని ఖర్చు పెట్టచ్చు, ఏదైనా శుభకార్యం ఖర్చు పెట్టచ్చు. ఎందుకంటే బృహస్పతి మే 1 వరకు తులారాశి మీద దృష్టి పెట్టి ఉన్నాడు కాబట్టి ఈ మే 1 లోపల ఎప్పుడో అనుకున్నవేమో మే 1 లోపల ఏదో నా వివాహం అనేది ఏమైనా సెటిల్ అయింది అనుకోండి, దానికోసం ఖర్చు పెట్టడం అనుకోండి, ఇలా రకరకాలుగా ఖర్చు అనేది మనకు ఎక్కువగానే కనిపిస్తుంది. అవమానం కూడా ఎక్కువగా ఉంది. అవమానం అంటే మధ్యవర్తిత్వం వహించినప్పుడు ఏంటంటే అన్ని నిందలు మన మీద పడుతుంటాయి. అలాగే ఏంటంటే అయిన దానికి కాని దానికి మనం అడుగు వేసుకుని ముందుకు వెళ్ళి ఏదో సహాయం చేద్దాం వెళ్తే అక్కడ ఖచ్చితంగా అవమానపాలయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎవరెవరు మనకు అవమానించే వాళ్ళు ఉన్నా వాళ్ళు కొంచెం దూరంగా ఉండడం, ఇట్లా ప్రయత్నం చేసుకుంటే కొంత సేఫ్ జోన్లో ఉంటుంది. ఏదైనా ఆదాయం వ్యయం అనేది అంత చెప్పుకోదగ్గ సంవత్సరం అంతగా లేదని చెప్పడానికి అవకాశం.
అంతగా లేదండి. ఇప్పుడు వ్యాపారస్తులకి ఏ విధంగా ఉంటుందండి? చిన్న వ్యాపారమైనా పెద్ద వ్యాపారం?
చిన్న వ్యాపారం అయినా ఉద్యోగస్తులు, ముందు మనం ఉద్యోగస్తులు మాట్లాడుకుందాం. ఉద్యోగస్తులు కూడా వాళ్ళ ఉద్యోగాలు మారాలి చేసే ప్రయత్నాలు పెద్ద బెనిఫిట్స్ ఏమి ఉండవు. అలాగే ఏ రంగమైనా IT అనుకోండి, సాఫ్ట్వేర్ అనుకోండి, బ్యాంకింగ్ సెక్టర్ అనుకోండి, ఏ రంగంలో వాళ్ళకైనప్పటికీ కూడా ఏదో మార్పు వస్తుంది. కానీ మళ్ళీ ఆ ఎక్సెస్ ఆఫ్ ఇన్కమ్ ఏదో వచ్చినా అది ఇంకేదో దానికి ఖర్చు వెళ్ళిపోతుందన్నమాట. ఉద్యోగంలో మార్పు వస్తుంది, గురుబలం ఉంది కాబట్టి కొత్త ఉద్యోగాలు వస్తాయి, నో డౌట్. కానీ అది మళ్ళీ ఇంకో రకమైన ఖర్చు.
ఆ ఖర్చు ఇంకో రకం ఉంటుంది కాబట్టి డెఫినెట్గా చిన్న మార్పు కూడా, స్థల మార్పు చేయకూడదు, స్థాన మార్పు చేయకూడదు మీరు ఈ టైంలో. దానికోసం అయ్యే ఖర్చులు కూడా విపరీతంగా ఉంటాయి. ఏదైనా ఇష్యూ మీద ఫ్రస్ట్రేషన్, బ్యాలెన్సింగ్ ఉండి ఫ్రస్ట్రేషన్ మీద నేను దేనికి తెగిస్తా అని చెప్పి ఏదైనా అల్లరి పని మీరు మొదలు పెడితే దానికి 10 రెట్లు ఖర్చు అయిపోతాయి. సో వీలైనంత వరకు ఖర్చు అనేది ఎక్కువగానే మనం తెలియకుండా అయ్యడానికి అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్త పడాలి. అలాగే వ్యాపారస్తుల వ్యవహారంకి వచ్చినప్పుడు కూడా జరుగుతున్న వ్యాపారం జరిగేటట్టుగానే ఉండాలి. అంతే తప్ప ఎక్సెస్ ఆఫ్ ఇన్కమ్ రావాలనే ఉద్దేశంతో ఎక్సెస్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్ మాత్రం చేయకండి. జరుగుతున్న వ్యాపారాన్ని వదిలేసి కొత్త వ్యాపారం మొదలు పెట్టాలన్న దానికి కూడా చాలా ఆచితూచి వ్యవహరించాలి. ఎందుకంటే మీకు వ్యయం అనేది ఎక్కువ కనిపిస్తుంది, ఇన్వెస్ట్మెంట్ కోసం వ్యయం బాగానే కనబడుతుంది, కానీ ఆదాయం దాని తగ్గ రిటర్న్స్ వస్తాయని అష్యూరెన్స్ లేదు ఈ సంవత్సరం. సో ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అంటే ఒక ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేశారు, అలా ఉండిపోయింది, ఒక ఏడాది అయిందో చూద్దాంలే అలా అనుకుంటే బాధ లేదు. బట్ రిటర్న్స్ వెంటనే ఎక్స్పెక్ట్ చేసేటటువంటి వ్యాపారాలు ఏమి కూడా మీరు ఎక్స్పెక్ట్ చేయకండి. ఈ సంవత్సరం అనేది రిటర్న్స్ చాలా లో లెవెల్లో ఉంటాయని చెప్పడానికి అవకాశం.
ఇప్పుడు స్టాక్ మార్కెట్ ఎలా ఉంటుందండి?
ట్రేడింగ్ అనేది చేసుకోవచ్చమ్మా, no problem. Trading iron core, steel, crude oil, petrol bunks అంటే HPCL, IOC లాంటి వాటి మీద ట్రేడింగ్ చేయడం కానీ, అలాగే స్క్రాప్ బిజినెస్ చేయడం కానీ వీటి మీద వెళ్ళచ్చు. ఆటోమొబైల్స్ వాటి మీద ట్రేడింగ్ చేయొచ్చు. Trading they can go, no problem.
ఇప్పుడు వివాహాన్ని విషయానికి వస్తే భార్యాభర్తల మధ్య సంబంధం కానీ సంతానం పరంగా ఏ విధంగా ఉంటుందండి?
సంబంధం బాగుంటుందండి, ఎందుకంటే ఏడో ఇంట్లో గురుడు ఉన్నాడు కాబట్టి ప్రస్తుతానికి ఉన్న పరిస్థితి ప్రకారం మీ ఒకటి వరకు గురువు యొక్క అనుగ్రహం ఉంది కాబట్టి ఇది లాస్ట్ 1 year నుండి ఉంది కాబట్టి relation between wife and husband అనేది బాగానే ఉంటుంది, అంతేం వరి అవ్వట్లేదు. ఇక వివాహ వ్యవస్థ కోసం ఏదైనా పెండింగ్ వర్క్స్ ఉంటే కంప్లీట్ చేసుకోవచ్చు, అది బాగుంటుంది. అలాగే ద్వితీయ వివాహం కోసం చేసే ప్రయత్నాల్లో కూడా సక్సెస్ఫుల్ అవుతారు. ఈ మే జూన్ వరకు దానికి కావాల్సిన మాట అనుకోవడం కూడా జరిగే అవకాశం ఉంటాయి. శుభవార్తలు వింటారు. Relation between wife and husband బాగానే ఉంటుంది. ఇంకా పిల్లల దగ్గరకు వచ్చినప్పుడు అంటే పిల్లల కోసం చేసే ప్రయత్నాలు పంచంలో శనీశ్వరుడు ఉన్నాడు కాబట్టి కొంచెం డ్రాక్ చేస్తాడు విషయాన్ని, బట్ డెఫినెట్గా అల్టిమేట్లీ సక్సెస్ కూడా చేసుకునే అవకాశం ఉంది.
విద్యార్థులకి ఏ విధంగా ఉంటుందండి? ఇప్పుడు విదేశాలకి వెళ్ళాలనుకుంటున్నారు, ఇప్పుడు అక్కడ ఉన్న వాళ్ళకి కూడా ఎలా ఉంటుందంటారు?
విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనుకున్న వాళ్ళకి చక్కగా బాగానే ఉంది. బట్ హై ఎక్స్పెక్టేషన్స్ మాత్రం పెట్టుకోకండి ఈ సంవత్సరం. ఎందుకంటే చదువు కోసం వెళ్ళేది చదువు వరకు ఆలోచించండి, ఉద్యోగాలకు మాత్రం ప్రయత్నం చేయకండి. చాలామంది చదువు కోసం వెళ్తారు, వెళ్తూ ప్యారలల్గా ఉద్యోగ ప్రయత్నాలు కూడా చేస్తుంటారు. అది దొరకకపోతే ఫ్రస్ట్రేషన్ అవుతుంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ చదువు ఎంతో కంప్లీట్ చేసుకోండి, 1 year కోర్సా 2 years కోర్సా, అంతవరకు ఏదో టచ్ చేయండి అని తప్ప అనవసరంగా ఈ సంవత్సరం ఉద్యోగ ప్రయత్నాలు ఎక్కువగా చేయకండి. వచ్చే సంవత్సరం మంచి ఉద్యోగాలు వస్తే చదువుకునే విద్యార్థులు బాగానే ఉంటుంది. ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి మాత్రం కొంచెం బలహీనంగా ఉంది చెప్పచ్చు.
అలానే ప్రమోషన్స్ వచ్చే ఛాన్స్ ఉందంటారండి?
ప్రమోషన్స్ కూడా ఉన్నాయండి.
ట్రాన్స్ఫర్స్ కానీ అట్లా.
స్టేట్ గవర్నమెంట్లో కానీ సెంట్రల్ గవర్నమెంట్లో కానీ పనిచేసే వాళ్ళకు ఖచ్చితంగా ప్రమోషన్స్, డెవలప్మెంట్స్ అన్నీ ఉంటాయి. కానీ ప్రమోషన్ రావడం వేరు, ఆర్థిక బలం వేరు, పెరగడం వేరు.
ప్రమోషన్ హ్యాపీ బాగానే ఉంది. ఇప్పుడు చూడండి, ఒక కలెక్టర్ గారు ఉన్నారు, ఆయనకి కలెక్టర్ అని పేరు, నేమ్, ఫేమ్, ప్రమోషన్ బాగానే ఉంటుంది. జాయింట్ కలెక్టర్ అనుకోండి, కలెక్టర్ అయ్యాడంటే బాగానే ఉంటుంది. కానీ ఆర్థికంగా ఎంత డెవలప్ అయింది అని చూస్తే మనకేం పెద్దగా కనిపించదు. So name will be there. అలాగేంటంటే ప్రమోషన్స్ మంచిగా వస్తాయి, దానికి ఈక్వల్గా ఆర్థిక బలం పెరగటానికి అవకాశాలు తక్కువగా అని చెప్పచ్చు.
ఇప్పుడు కోర్టు సమస్యలు అండి, అంటే చాలా రోజుల నుంచి పెండింగ్లో ఉన్న కేసులు ఏ విధంగా ఉంటుందంట రిజల్ట్ మనకి?
పెండింగ్ ఉన్న కేసెస్కి శాంక్షన్ మనకు డిక్లరేషన్స్ అన్నీ అయిపోతాయండి, ప్రాబ్లం లేదు, మన ఫేవర్గానే జరుగుతుంది. అవుట్ ఆఫ్ కోర్ట్ వే అనే అవకాశం, కోర్టులోనే మన ఫేవర్ జరిగే అవకాశాలు బాగా కనబడుతున్నాయి, భయపడకలేదు దాని గురించి. అదే ఇంటి విషయాల్లో కానీ, ఇంక వేరే తగాదాలు, స్థలం సంబంధించిన తగాదాలు అనుకోండి, అన్నదమ్ముల మధ్య ఆస్తి పెంపకాలు వచ్చే తగాదాలకు సంబంధించిన పేపర్లు ఏంటి, ఇవన్నీ కూడా డిక్లరేషన్ క్లియర్గా వచ్చేస్తుంది. సో అంటే క్లియరెన్స్ ఆఫ్ the act ప్రకారము పేపర్ క్లియర్గా వచ్చేస్తుంది కాబట్టి మనకు ఫేవర్ జరుగుతుంది, నథింగ్ టు వరీ అబౌట్ it.
ఇప్పుడు వ్యవసాయ విషయం ఏ విధంగా ఉంటుందండి రాశి వారికి?
వ్యవసాయం అనేసరికి మనకు కొంచెం నష్టాన్ని చూపిస్తుంది వీళ్ళు. అంటే ప్లానింగ్ ప్రాపర్గా వీళ్ళకి జరగదు, బ్యాలెన్స్గా ఉంటారు, బ్యాలెన్స్గా ఉండి ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువగా ఉంటాయి. వర్షం పడుతుంది మనం విత్తనం వేయచ్చు అనే టైప్లో ఎక్స్పెక్టేషన్ ఉంటారు. బట్ ఎక్స్పెక్టేషన్ని కొంచెం ఇబ్బంది పెడుతుంది ప్రకృతి. సో డెఫినెట్గా తులారాశి వారికి దానివల్ల నష్టపోతారు వ్యవసాయ రంగంలో ఉన్న వాళ్ళకి. ఆ వ్యవసాయ రంగంలో ఉన్న వాళ్ళు దాన్ని ఏం చేస్తారంటే, మనకి తులారాశి అయినప్పుడు మనం కౌలుకి ఇచ్చేసుకోవడం బెటర్. ఈ సంవత్సరం కౌలుకి ఇచ్చి వాళ్ళ చేత పండించండి, అప్పుడు మీ కింద ఉండదు, మీకు ఓన్లీ ప్రాఫిట్తో సంబంధం ఉంటుంది కాబట్టి అలా చేసుకుంటూ వెళ్తే కొంతవరకు లాభం ఉండే అవకాశం ఉంది చెప్పచ్చు.
అంటే ఈ రాశి వారికి ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉన్నాయండి క్రోధినామ సంవత్సరంలో?
ఆరోగ్య సమస్యలు కొంత కనిపిస్తాయమ్మా. కారణం ఏంటంటే ఇప్పుడు ఆరో ఇంట్లో రాహు యొక్క ప్రభావం ఉంది కాబట్టి చిన్న పెసరు ఉంటుంది, అది డెఫినెట్గా ఉంటుంది. అది ఆరోగ్యం విషయం వచ్చినప్పుడు షుగర్ లెవెల్స్లో కొంచెం తేడా వస్తుంది. తర్వాత తెలియని చిన్న మైన్యూట్ యాక్సిడెంట్ కూడా జరగ అవకాశం ఉంది కుజుడు యొక్క ప్రభావం వల్ల కూడాను, కొంచెం అది కూడా కనబడుతుంది. ఏదైనప్పటికీ కూడాను ఈ యొక్క బండి నడిపేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా నడపడం చాలా అవసరం.
జాగ్రత్త.
అది 4 వీలర్ అయినా 2 వీలర్ ఏదైనప్పటికీ కూడా చిన్న దెబ్బలు తగిలే అవకాశం కనబడుతుంది.
అంటే ఈ రాశి వారికి ఎలాంటి పరిహారం చేయాలండి అసలు క్రోధినామ సంవత్సరం?
పరిహారం అన్నప్పుడు ఆరో ఇంట్లో ఉన్న రాహు, ఐదో ఇంట్లో ఉన్న శనీశ్వరుడు. ఐదో ఇంట్లో శని సంతానం జరిగే ఇబ్బంది, ఆరో ఇంట్లో రాహు ఆరోగ్యానికి సంబంధించిన వాడు. సో రెండింటికి కలిపి మనం ఎప్పుడైతే మనం చేసుకుంటున్నామో శ్రీచక్రార్చన చేసుకుంటే చాలా బాగుంది. అమ్మవారి యొక్క శ్రీచక్రార్చన చేసుకోవడం నెలకు ఒకసారి కానీ, అమ్మవారి యొక్క అభిషేకం చేసుకోవడము, అమ్మవారి యొక్క మన ఉపదేశం ఉన్న వ్యక్తులైతే అమ్మవారి యొక్క మంత్రాన్ని సాధనగా చేసుకుంటూ వెళ్ళడం, ఇలా చేసుకుంటూ వెళ్ళడం అనేది ఏంటంటే కొంత ఉపశమనం జరుగుతుంది. డెఫినెట్గా కొన్ని కొన్ని ముక్కు అంటే మనకి ఏంటంటే చిక్కుముళ్ళు ఎలా ఉంటాయంటే మనకు ఆన్సర్స్ లేని క్వశ్చన్స్లా ఉంటాయి, అందులోనూ సమాధానం దొరికే అవకాశం ఒకటి ఉంటుంది. తర్వాత అగ్నితత్వంలో కుజుడికి కూడా ఏదైతే అభిషేకం చేస్తామో కుజుడు కూడా సంతోషిస్తాడు అభిషేకం చేసేటప్పుడు. అంచేత ఎప్పుడైతే కుజుడు సంతోషిస్తాడో మనకు ఈ సంవత్సరం క్రోధనామ సంవత్సరం కుజుడు రాజు కాబట్టి ఓవరాల్గా కూడా ఏంటంటే రాజ్యం అనేది బాగుంటుంది. రాజ్యం అంటే వాళ్ళ ఇల్లు, వాళ్ళ ఫ్యామిలీ అది బాగుంటుంది కాబట్టి అభిషేకం చేసుకుంటూ వెళ్ళండి, డెఫినెట్గా సక్సెస్ అనేది కనబడుతుంది చెప్పండి.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
శుభం భూయాత్.
చూసారు కదండి క్రోధినామ సంవత్సరంలో తులారాశి వారికి ఏ విధంగా ఉంటుంది, అలానే ఈ రాశి వారు ఎలాంటి పరిహారం చేసుకోవాలి గురుగారు మనకి తెలియజేశారు కదా. అలానే మీ జాతకానికి సంబంధించి కానీ మీ ఇంటి వ్యాపార వాస్తుకు సంబంధించి ఎలాంటి విషయాలైనా మీరు తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి గురుగారిని సంప్రదించవచ్చు. ఇలాంటి మంచి వీడియోస్తో మళ్ళీ ఉంటాను. ధన్యవాదాలు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.